Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Details చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగుతుంది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎల్లుండి వరకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కు అధికారులు అవకాశం ఇచ్చారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొనసాగనుంది. కడప జిల్లాలో 23 వేలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయి. పులివెందుల నియోజకవర్గం వ్యాప్తంగా 2092 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోనున్నారు. ఇవాళ 1802 పీఓ, ఏపీఓలు ఓటు హక్కు వినియోగించుకున్నారని చెప్పారు పులివెందుల ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకటేశ్వర్లు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 7 పోస్టల్ బ్యాలెట్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. జిల్లాలో 15,860 బ్యాలెట్ ఓట్లు ఉన్నాయి. అమలాపురం నియోజకవర్గం పరిధిలో 2,476 మంది ఓటు వేయనున్నారు. అనంతపురం అర్బన్ పరిధిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం నుంచి ప్రభుత్వ ఉద్యోగులు పోలింగ్ కేంద్రానికి క్యూ కట్టారు. అనంతపురం జూనియర్ కాలేజీలో పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రానికి చేరుకుంటున్నారు. అనంతపురం అర్బన్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కు సంబంధించి మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా 2 రోజుల నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్లో ఆ ఉద్యోగస్తులు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఓటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇవాళ ఆదివారం అవడంతో పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ స్టేషన్ వద్ద క్యూ కడుతున్న పరిస్థితి. ఇప్పటికే అధికారులు దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. క్యూ లైన్లలో ఎక్కువసేపు నిలబడ్డారు, ఎందుకంటే ఆ ఓటు ప్రక్రియ జరుగుతుందో దీనికి సంబంధించి ఈవీఎం మెషిన్ అయితే చాలా త్వరగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంటుంది.
కూర్చోబెట్టండి అందరినీ. ఎవరైతే అవుట్ సైడర్స్ ఉన్నారో పంపించండి బయటికి. ఎందుకు వస్తున్నారు?
కానీ పోస్టల్ బ్యాలెట్ అంటే ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకుంటారు కాబట్టి దాదాపు ఒక ఓటుకి దగ్గర దగ్గరగా 10 నిమిషాల సమయం వరకు కూడా పట్టే అవకాశం ఉందని అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఎక్కువసేపు ఉద్యోగస్తులు క్యూ లైన్లో నిలబడకుండా ఉండేందుకు గాను చైర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ప్లీజ్ కూర్చోండి అమ్మా, అక్కడ చైర్స్ ఉన్నాయి కదా, కూర్చోండి.
అదేవిధంగా ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కూడా అధికారులు మంచినీళ్ళు కావచ్చు, టెంట్ హౌస్ కావచ్చు, ఇలా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం మనం అనంతపురం అర్బన్కు సంబంధించినటువంటి, అదేవిధంగా అనంతపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక పోలింగ్ స్టేషన్ వద్ద ఉన్నాం. ఈ పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా సాగుతుందో రిటర్నింగ్ ఆఫీసర్ మనతో ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాం. సరే, ఏంటి ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, ఒక్కొక్క ఓటుకు ఎంత సమయం పడుతుంది? ఎందుకంటే బ్యాలెట్ పేపర్ అంటే కొంత సమయం తీసుకునే అవకాశం ఉంటుంది, అదేవిధంగా ఈవీఎం మెషిన్ అంటే కొంచెం త్వరగా అయిపోతుంది కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి?
మనకి మొత్తం <clears throat> మన ఇక్కడ అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీ సంబంధించి చూసుకుంటే మనకి 5500 మంది ఉన్నారు. పిఓస్ అవ్వచ్చు, ఏపీఓస్ అవ్వచ్చు, అదర్ పోలింగ్ స్టాఫ్ ఎవరైతే అవ్వచ్చు, వాళ్ళందరూ కలిపి మనకి 5500 మంది ఉన్నారు. అలాగే అదర్ డిస్టిక్ నుంచి ఎవరైతే అదర్ డిస్టిక్లో ఉండి, for example East Godavari, Nandyal, Kurnool, అక్కడి నుంచి ఎవరైతే అనంతపురంలో వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు వచ్చి మనకి దాదాపు 950 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు టోటల్ వచ్చేటప్పటికి మనకి 6400 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మనకు 5005 ఈ అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన అంతా కూడా ఇక్కడ అరేంజ్మెంట్ జరిగినాయి అన్నీ కూడా. మిగతా 950 సంబంధించింది పీడీ డ్వామా హాల్, ఆర్డీఓ ఆఫీస్ పక్కన, అనంతపురం ఆర్డీఓ ఆఫీస్ పక్కన డ్వామా హాల్లో అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ప్రతి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా టెంట్స్, షామియానాసు, వాటర్ ఫెసిలిటీ ప్రతిదీ కూడా అన్నీ కూడా మనం అట్మోస్ట్ కేర్ తోటి అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అది
అంటే ఇవాళ ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళలో ప్రభుత్వ ఉద్యోగుల్లో ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు సార్?
పిఓస్, ఏపీఓస్ ఉన్నారు వాళ్ళంతా కూడా. సో ఒక్కొక్కరికి అంటే మనకి డేట్స్ ఉన్నాయి 3 to 10th వరకు. 3 స్టార్ట్ అయింది, 10th వరకు కంటిన్యూ అవుతుంది. ఇందులో మనకి ఆల్మోస్ట్ 3-3 డేస్ చొప్పున POs, APOs, other polling staff, అలాగే police personnel, so all arrangements అన్నీ కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ 2 బూత్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఈ కొంచెం ఇంకా స్మూత్గా జరగడం కోసం అనేది మనకి ఇంకో 2 కూడా అరేంజ్ చేస్తున్నాము. మధ్యాహ్నం కంప్లీట్ అయింది.
పోలింగ్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి స్టార్ట్ అయ్యి కూడా 3 రోజులు అవుతుంది. కానీ ఇవాళ బాగా క్రౌడ్ ఉన్నట్లుగా ఉంది సార్, సండే అవటం వల్ల.
ఇవాళ సండే కాబట్టి కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంది బాగా. So but okay, no issue, చాలా స్మూత్గా వెళ్తుంది. కొంచెం లైన్ టైం ఎక్కువ అవుతుంది కానీ ఒక్కొక్కరికి ఒక 15 మినిట్స్ పడుతుంది లోపల. కొంచెం కొంచెం టీడియస్ ప్రాసెస్ కాబట్టి కొంచెం 15 మినిట్స్ పడుతుంది. బట్ ఎవ్రీథింగ్ is arranged, అంతా కూడా హ్యాపీగా జరుగుతూ ఉంది.
3వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని అయితే మాత్రం అధికారులు కల్పించారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేశారు. ప్రస్తుతం అనంతపురం అర్బన్, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ అయితే మాత్రం కొనసాగుతుంది. Camera person Vijetha Naresh, TV9 Anantapuram.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.